నమస్తే, నేను మీ సతీష్. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తూనే కోడెల శివప్రసాద్ గారి పైన ఏవైతే కేసులు పెట్టి ఆయన్ని వేధించాలని చూశాడో ఇప్పుడు అవే కేసులు జగన్మోహన్ రెడ్డి పైన కూడా పడబోతా ఉన్నాయా అంటే తాజాగా చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాల్ని బట్టి చూస్తే మాత్రం అవుననేటువంటి సమాధానమే వినిపిస్తూ ఉంది. కారణం ఏమిటి అంటే వాస్తవానికి 2019లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక ఆనాడు కోడెల శివప్రసాద్ ఏదైతే అప్పటి వరకు కూడా 2014 నుంచి 2019 వరకు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకి స్పీకర్గా వ్యవహరించినటువంటి వ్యక్తి, ఆయన ఏదైతే హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్కి ఇక్కడికి షిఫ్ట్ అవుతున్నటువంటి క్రమంలో కొంత ఫర్నిచర్ని ఆయన తీసుకువెళ్ళిపోయి ఆయన ఇంటి దగ్గర ఆయన కార్యాలయంలోనో ఎక్కడో పెట్టుకున్నారు. అవన్నీ కూడా ప్రభుత్వానికి సంబంధించినటువంటి సొమ్ముతోటి కొనుగోలు చేసినవి. ఆ ఫర్నిచర్ మొత్తాన్ని కూడా తీసుకెళ్లడం అనేటువంటిది చట్ట వ్యతిరేకం అని చెప్తూ ఆయన పైన కేసులు మోపి ఆయన్ని ఎంతగానో వేధించి ఆయన్ని ఒకానొక దశలో ఇప్పుడు అరెస్ట్ చేస్తారు, ఇంకో గంటలో అరెస్ట్ చేస్తారు, ఈ విధంగా కేసులు పెడతారు, ఇలాంటి కేసులు పెడతారు, ఆయన ప్రభుత్వ ధనాన్ని ఇలా దోచేశాడు, చిన్న చిన్న ఫర్నిచర్ కూడా ఎత్తుకెళ్ళిపోయాడు, దొంగతనాలు చేశాడు అని చెప్పి నిందాపనిందలు వేసి ఆయన్ని మనోవేదనకి గురి చేసి ఆఖరికి ఆయన హైదరాబాద్లో ఆత్మహత్య చేసుకునేటువంటి పరిస్థితికి తీసుకొచ్చినటువంటి ఒక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అయితే కర్మ అనేటువంటిది ఎప్పుడు అయితే వెంటాడుతుంది, ప్రతి వ్యక్తికి కూడా ఒక రోజు ఆ కర్మ వెంటాడిన రోజు వస్తుంది. ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డికి కూడా అదే రోజు వచ్చింది అనేటువంటి చర్చ అయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాల్లో చాలా విస్తృతంగా జరుగుతూ ఉంది. కారణం ఏమిటి అంటే గడిచిన 5 ఏళ్లగా జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో అనేక సమావేశాలు, అనేక సార్లు అధికారులతోటి పార్టీ శ్రేణులతోటి ఆయన సమావేశాలు పెట్టడం కావచ్చు. అదే సమయంలో ఆయన బటన్ నొక్కుడు కార్యక్రమాలకి కొన్నిసార్లు వర్చువల్గా వచ్చేటప్పుడు, వీడియో కాన్ఫరెన్స్లో వచ్చేటప్పుడు ఆయన ఒక హాల్లో కూర్చుని అంతా ఏమనుకున్నారంటే ఆ హాలు సచివాలయంలో ఉన్నటువంటి బ్లాక్ ఏమో, ఆయన ఆ సమావేశ మందిరంలోంచి ఆయన అధికారులతోటి సమావేశం అవుతున్నారేమో అనుకున్నారు. కానీ ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత అసలు వాస్తవం బయటపడింది. అలాగే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి దోపిడీ కానీ ప్రజాధనాన్ని వినియోగించి తన ఇంటికి ఏ విధంగా ఫర్నిచర్ని సమకూర్చుకున్నాడు, అలాగే ఈ రోజున ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి కావచ్చు, లేదంటే కనుక తన ఇంటి దగ్గరకు వచ్చేటువంటి విద్యుత్ లైన్లు కావచ్చు, ట్రాన్స్ఫార్మర్లు కావచ్చు, ఇవన్నీ కూడా తన సొంత డబ్బుతోటి వేయించుకోవాల్సినటువంటి జగన్మోహన్ రెడ్డి అధికారం మన చేతిలో ఉంది కదా అనేటువంటి అహంకారంతో, అధికార మదంతో ప్రజాధనాన్ని ఎలా దుర్వినియోగం చేశాడు, అవన్నీ కూడా ఇప్పుడు అధికారం కోల్పోయాక ఒక్కొక్కటి కూడా స్పష్టమవుతా ఉంది. దానికి ప్రస్తుతం అయితే కనుక సోషల్ మీడియాలో ఒక ఫోటో కూడా వైరల్ అవుతోంది. అదే క్రమంలో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అవినీతి కార్యక్రమాలకు సంబంధించి కూడా దాన్ని కూడా అధికారికంగా ఎలా చేశాడు అంటే ప్రజాధనాన్ని తన సొంతానికి ఎలా వినియోగించుకున్నాడు అనేటువంటిది తానిచ్చినటువంటి ఒక జీవో కూడా ఈ రోజున ప్రభుత్వం మారాక బయటకు వచ్చినటువంటి పరిస్థితి. అందులో ప్రధానంగా చూసుకుంటే ఇది మనం చూస్తూ ఉన్నాం కదా, జగన్మోహన్ రెడ్డి అధికారులతోటి సమావేశం పెట్టినటువంటి ఈ సమావేశ మందిరం ఇది. అంటే ఏదైతే కనుక కాన్ఫరెన్స్ హాల్ మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం, గవర్నమెంట్ లోగో ఉంది, ఈ చుట్టూ కూడా ఎలా ఉందో మనం చూస్తూ ఉన్నాం. ఇదంతా కూడా సహజంగా అందరూ ఏమనుకున్నారు, ఏ సెక్రటేరియట్లో ఉన్నటువంటి ఒక బ్లాక్, సచివాలయంలో ఉన్నటువంటి ఒక బ్లాక్లో సీఎం ఛాంబర్లో ఆయన ఈ మీటింగ్ పెట్టాడేమో, మీటింగ్ హాల్లో, కాన్ఫరెన్స్ హాల్లో అని చెప్పేసి అని 5 ఏళ్లగా కూడా ఇదే అనుకుంటా ఉన్నాం. కట్ చేస్తే ఈ రోజున వాస్తవం ఏమిటి అనేటువంటిది కూడా బయటపడింది. జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోయాక ఇప్పుడు తన పార్టీ నేతలతోటి రోజుకో సమావేశాన్ని పెడతా ఉన్నాడు. ఆ సమావేశానికి సంబంధించి ఫోటోలు, వీడియోలు కూడా బయటకు వదులుతున్నటువంటి పరిస్థితి. మనం ఇందాక ఫోటోలో చూసాం కదా, సేమ్ ఇది, కాకపోతే ఇక్కడ గవర్నమెంట్ లోగో ఒక్కటి లేదు. ఇక్కడే స్పష్టమైపోతా ఉంది, ఇదేది కూడా సచివాలయంలో ఉన్నటువంటి బ్లాక్ కాదు, ఏమీ కాదు. ఏదైతే తాడేపల్లిలో ఉన్నటువంటి తన నివాసం ఉందో, తన నివాసంలోని తన క్యాంప్ ఆఫీస్ ఉంది కదా, ఆ క్యాంప్ ఆఫీస్ని ఇది చేశాడు. మనం ఇంతకాలం కూడా జగన్మోహన్ రెడ్డి ఏదైతే పరిపాలన చేసిందంతా కూడా సచివాలయానికి వెళ్ళి పరిపాలన చేశాడు అని అనుకున్నాం. కానీ ఆ పరిపాలన అంతా కూడా సచివాలయం నుంచి కాదు, తన క్యాంపు కార్యాలయం నుంచి. అంటే 5 ఏళ్లగా కూడా జగన్మోహన్ రెడ్డి తన ఇంటి గడప దాట్ల, తన ఇంట్లో కూర్చుని తన క్యాంప్ ఆఫీస్లో ఉండి అక్కడి నుంచే మొత్తం అంతా కూడా తానొక సామంతరాజులాగా, తానొక చక్రవర్తిగా తనని తాను భావించుకుని, అధికారులైనా కూడా నేను ముఖ్యమంత్రిని కదా, నా క్యాంప్ ఆఫీస్కి రావాల్సిందే, నేను ఎక్కడికి పిలిస్తే అక్కడికి వచ్చి అక్కడి నుంచి పరిపాలన చేయాలి, ఇదే అధికార మదాన్ని చూపించాడు జగన్మోహన్ రెడ్డి. అందుకే 3 రాజధానులు అన్నాడు. విశాఖపట్నానికి నేను వెళ్ళిపోతున్నాను, నా వెంట మీరంతా వచ్చేయాలని చెప్పేసి అధికారులను అక్కడికి పంపించి నానా హడావిడి చేసిన న్యాయస్థానాలు ఉంటాయి కదా, మొట్టికాయలు వేసినాయి కదా, అందుకే వెళ్ళలేకుండా ఆగిపోయాడు కదా. ఈ రోజున దీనిపైన సోషల్ మీడియాలో ఏం ట్రోల్ అవుతా ఉంది అంటే, ఎప్పుడు పండగలు వచ్చినప్పుడు, ఉగాది కానీ సంక్రాంతి కానీ ఇవన్నీ వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి సహజంగా గుడి సెట్టింగ్ వేయించుకుంటాడు తాడేపల్లిలో తన ఇంటి ముందర. సెట్టింగ్ వేయించుకుని తను దేవాలయాలకు వెళ్ళడు, సెట్టింగ్ వేయించుకుని తను తన భార్య ఇద్దరు కూడా, తన సతీమణి వాళ్ళిద్దరూ వచ్చి ఆ సెట్టింగుల దగ్గర కూర్చుని సంబరాలు జరుపుకుంటారు. మరి ఈ సెట్టింగులు 5 ఏళ్ళు మనం చూసాం కదా, కేవలం గుళ్ళు మాత్రమే సెట్టింగ్ వేయించుకుంటాము అనుకుంటే సెక్రటేరియట్ కూడా సెట్టింగేనా అని చెప్పేసి అని ఈ రోజున సోషల్ మీడియాలో నెటిజన్లు జగన్మోహన్ రెడ్డిని ట్రోల్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఈ విధంగా ఉంది. కారణం ఏమిటి అంటే ఇదంతా కూడా క్యాంప్ ఆఫీస్లో ఉన్నటువంటి సెటప్. దీన్ని సచివాలయం లాగా, ఇదేదో సీఎం బ్లాక్ లాగా ఇంతకాలం కూడా అదేదో కాన్ఫరెన్స్ హాల్ అయినట్టుగా బిల్డప్ ఇస్తూ వచ్చాడు. కానీ అయితే దీనికి సంబంధించినటువంటి ఫర్నిచర్ ఏదైతే ఉంటుందో ఫర్నిచర్ కానీ పూర్తిగా అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క కుర్చీ, ప్రతి ఒక్క మైకు, ప్రతి ఒక్క ఎక్విప్మెంట్ అంతా కూడా అక్కడ ఉన్నటువంటి ఫర్నిచర్, అక్కడ ఉన్నటువంటి లైటింగ్ వర్క్ కానీ ఫాల్ సీలింగ్ కానీ ప్రతి ఒక్కటి కూడా జగన్మోహన్ రెడ్డి తన డబ్బులతో నిర్మించుకున్నవి కాదు, ప్రతి ఒక్కటి కూడా ప్రజాధనంతో నిర్మించింది. అంటే ఇవన్నీ కూడా ప్రజాధనంతో కట్టించాడు. మరి ఈరోజు అధికారం కోల్పోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఆ క్యాంపు కార్యాలయాన్ని ఖాళీ చేసేయాలి కదా.
ఖాళీ చేసి దాన్ని ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేయాలి కదా, అలా చేయట్లా. ఇప్పుడు దాన్ని ఏం చేస్తున్నాడంటే తన పార్టీ కార్యాలయం కింద వినియోగించుకుంటాడంట. ఎవడబ్బా సొమ్ము అని చెప్పి ఈ రోజున ప్రజలు నిలదీస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డిని. ఎవడబ్బా సొమ్ము అని చెప్పి మా డబ్బులతోటి, మేం పన్నుల రూపంలో కట్టిన డబ్బుతోటి నువ్వు ఫర్నిచర్ చేయించుకుని నువ్వు వాడుకుంటావా, దాన్ని నీ పార్టీ ఆఫీస్లో కింద వాడుకోవడానికి నీకు ఎవడిచ్చాడు హక్కు అని చెప్పేసి అని అడుగుతా ఉన్నారు. ఈ క్రమంలోనే దీంతో పాటుగా ఇంకొకటి జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి జీవోకు సంబంధించి కూడా ఒక జీవో కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉంది. ఇది చూస్తూ ఉన్నాం కదా, ఇది ఎప్పుడు 12/7/2019, అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తొలినాళ్లలో ఆయన ఇచ్చినటువంటి ఒక జీవో. దానికి కూడా ఏమిటి అంటే, in the circumstances reported by the chief engineer R&B, అంటే roads and buildings electrical Vijayawada, in the reference read above and after careful examination of the proposal, government hereby accord administrative sanction for an amount of 363.50 lakhs, that is rupees 3 crore 63 lakhs and 50,000 only for the following electrical and electromechanical works pertaining to the camp office and residence of Honorable Chief Minister of AP at Tadepalli, Guntur district. అంటే 3,63,50,000 రూపాయల రూపాయలని జగన్మోహన్ రెడ్డి క్యాంప్ ఆఫీస్లో ఏదైతే గనక అక్కడ ఫర్నిచరో అక్కడ ఎలక్ట్రికల్ వర్క్స్ ఏవైతే చేయాలో వాటన్నిటికీ శాంక్షన్ చేయాలి అని చెప్పి ప్రభుత్వం ఒక జీవో ఇచ్చింది. ఎంత ముఖ్యమంత్రి ఇల్లు అయినా కూడా ప్రజాధనం ఎందుకు చేయాలి, ఎందుకు వినియోగించాలి? ప్రజాధనాన్ని వినియోగించి తనింట్లోకి ఫర్నిచరు, తనింట్లోకి ఎలక్ట్రికల్ వర్క్స్ ఇవన్నీ చేయించుకోవాలి అనేటువంటి రూల్ ఎక్కడుంది? ఇది ఈ రోజున ప్రజలు కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. ఎందుకంటే రూపాయి కాదు, 2 రూపాయలు కాదు, 3,63,00,000 రూపాయలు ఈ రోజున చూస్తే దానికి కూడా ఏమిటి, providing of transformer, HT arrangements and lighting protective system to the honourable chief minister residence and camp office at Tadepalli in Guntur district. దానికి 97 లక్షల రూపాయలు. ఏది ట్రాన్స్ఫార్మర్లు అలాగే మిగతా హైటెన్షన్కి సంబంధించినటువంటి వర్క్ కావచ్చు, ఇదంతా కూడా చేయడానికి 97 లక్షల రూపాయలు, అది ప్రభుత్వ ధనమే. Providing of CCTV and solar fencing system in the premises of camp office and residence of honourable chief minister of AP at Tadepalli, Guntur district, దానికి 1,25,00,000. ఏది సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడానికి, ఆయన ఇంటి చుట్టూ electrical fencing, solar electrical fencing ఏదైతే ఉంటుందో ఆ ఫెన్సింగ్ ఏర్పాట్లకి 1,25,00,000 రూపాయలు, అది కూడా ప్రభుత్వం డబ్బుల నుంచి, అంటే ప్రజలు పన్నుల రూపంలో కట్టిందే. Providing additional air condition with VRV system to the honourable chief minister camp office and residence at Tadepalli in Guntur district. ఆఖరికి ఎయిర్ కండిషన్ ఏసీలు పెట్టుకోవడానికి జగన్మోహన్ రెడ్డి ఇంట్లో ఏసీలు కూడా తన డబ్బులతోటి కొనుక్కోడు. సాక్షిలోకి ఏమో సాక్షికి ఇచ్చేటువంటి అడ్వర్టైజ్మెంట్ల రూపంలో కానీ, సాక్షి పేపర్లు కొనడానికి కానీ ప్రభుత్వ కార్యాలయాల నుంచి ప్రజలు పన్నుల రూపంలో కట్టిన డబ్బే కావాలి, దాంట్లో సంపాదించుకు దొబ్బుతున్నారుగా, అది సరిపోలేదు. ఇక్కడ కూడా 80 లక్షల రూపాయలు పెట్టి ఆయన ఇంటికి, ఆయన క్యాంప్ ఆఫీస్కి ఏసీలు పెట్టించుకున్నాడంట జగన్మోహన్ రెడ్డి. ఆ డబ్బంతా కూడా ఎవరిది? ప్రజాధనమే, ప్రజలు పన్నుల రూపంలో కట్టిన డబ్బులే. అలాగే providing 320 kVA DG set to the residence of honourable chief minister of AP at Tadepalli, Guntur district 39 లక్షలు. 39 లక్షలు పెట్టి 320 kVA DG set అంటే ఏదైతే గనక జనరేటర్ ఉంటుందో 320 కిలోవాట్స్ ఉన్నటువంటి డీజీ సెట్ జనరేటరు 39 లక్షల రూపాయలు. నీ ఇంట్లో జనరేటర్ కూడా ప్రజల సొమ్మే కావాల్సి వచ్చిందా? ఇప్పుడు ముఖ్యమంత్రిగా నిన్ను గద్దె దించేశారు, అవన్నీ కూడా వెనక్కి ఇవ్వాలి కదా. ఇప్పటికీ అవి ఇవ్వకుండా జగన్మోహన్ రెడ్డి వీటిని వాడుకోవటం ఇది కూడా తప్పే కదా. అలాగే providing external lighting in the premises of camp office and residence of honourable chief minister of AP and approach road towards helipad at Tadepalli, Guntur district. ఆఖరికి జగన్మోహన్ రెడ్డి ఇంటి చుట్టుపక్కల లైటింగ్కి, అలాగే ఆయన హెలీప్యాడ్కి వెళ్ళడానికి ఆయనకి రోడ్డు కావాలి. ఆయన ఇంటికి వెళ్ళడానికి సపరేట్గా తార్ రోడ్డు వేయించుకున్నాడు. ఆయనకు మళ్ళీ అక్కడ ప్రజలకి మాత్రం గుంతలు పడ్డల రోడ్లే. రాష్ట్రం అంతా ప్రజలకి ఎక్కడా రోడ్లు ఉండవు. ఆయన ఇంటి దగ్గర నుంచి హెలీప్యాడ్కి వెళ్ళడానికి ప్రత్యేకమైన రోడ్డు వేసుకున్నాడట. ఆ రోడ్డుకి అక్కడ లైటింగ్కి 11.5 లక్షల రూపాయలు. ఎవడబ్బా సొమ్ము? ఇది కూడా ప్రజల పన్నుల రూపంలో కట్టినటువంటి సొమ్మే. అలాగే dismantling the existing UPS systems in L block of AP Secretariat at Hyderabad and reinstallation of same at Honorable Chief Minister of AP camp office and residence with new batteries. అంటే ఇక్కడ అర్థమైంది కదా, ఇదేమిటి అంటే ఆల్రెడీ ఎల్ బ్లాక్లో, సెక్రటేరియట్లో ఎల్ బ్లాక్లో ఉన్నటువంటి యూపీఎస్ సిస్టమ్ ఏదైతే ఉందో, ఎవడైనా ముఖ్యమంత్రి అనే వెధవ, ముఖ్యమంత్రి అనేవాడు ముఖ్యమంత్రిగా ఉంటే సచివాలయానికి, సెక్రటేరియట్కి వెళ్ళి పనిచేస్తాడు. మరి మన దౌర్భాగ్యం ఏంటో, జగన్మోహన్ రెడ్డి లాంటి ఒక దుర్మార్గుణ్ణి, ఒక దౌర్భాగ్యుణ్ణి ముఖ్యమంత్రిగా ఎంచుకుంటే సెక్రటేరియట్లో ప్రభుత్వము, గత ప్రభుత్వము ముఖ్యమంత్రి అక్కడుండి పనిచేస్తాడు కాబట్టి ఆ ఎల్ బ్లాక్లో యూపీఎస్ సిస్టమ్ పెట్టించుకుంటే, మరి ఈ చవట, ఈ సన్నాసి, ఈ దద్దమ్మ మన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక చేసింది ఏంటయ్యా అంటే ఆ ఎల్ బ్లాక్లో ఉన్నటువంటి యూపీఎస్ సిస్టమ్స్ అన్నీ కూడా డిస్మాంటిల్ చేసి వాటిని తన క్యాంప్ ఆఫీస్లో పెట్టించుకున్నాడు. వాటికి గాను ఆల్రెడీ ఉన్న యూపీఎస్ సిస్టమ్ అక్కడి నుంచి డిస్మాంటిల్ చేసి ఇక్కడ ఇన్స్టలేషన్ చేసినందుకే, మళ్ళీ కొత్తవి కొన్నందుకు కాదు, ఆ యూపీఎస్లో ఆల్రెడీ ఉన్నవి తీసుకొచ్చి ఇక్కడ పెట్టినందుకు అయిన ఖర్చు 11 లక్షల రూపాయలు. మన జేబులో సొమ్ము కాదు కదా, అప్పనంగా ప్రజల సొమ్మే వస్తుంది కదా, ఇష్ట రీతిలో వాడేయచ్చు అని చెప్పి ఈ విధంగా ఎక్కడికక్కడ ప్రజాధనాన్ని పూర్తి స్థాయిలో దుర్వినియోగం చేసినటువంటి దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. వాటికి గాను ఆయన ఖర్చు 3,363.50 లక్షలు, అంటే 3,63,50,000 రూపాయలు. ఈ విధంగా ఇప్పుడు ఈ యూపీఎస్ సిస్టమ్స్ ఇవన్నీ ఏవైతే ఈ పైన జరిగినవన్నీ ఉన్నాయో వీటన్నిటికీ ఈ 3,63,00,000 జగన్మోహన్ రెడ్డి చెల్లించాలి. అలాగే సెక్రటేరియట్ నుంచి అయితే గనక ఏవైతే ఈ యూపీఎస్ సిస్టమ్స్ తీసుకొచ్చాడో వాటిని పంపించాలి. వాటిని వెనక్కి పంపించకపోతే కోడెల శివప్రసాద్ గారిని ఏ విధంగా అయితే వేధించాడో అదే రీతిలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద కేసు పెట్టి కాలర్ పట్టుకుని ఈడ్చుకెళ్ళి జైల్లో కూర్చోబెట్టేటువంటి రోజులు కూడా ఖచ్చితంగా రాబోతా ఉన్నాయి. ఇవి జగన్మోహన్ రెడ్డి చేసిన దాంట్లో ఒక చిన్న మచ్చుతునక మాత్రమే, అంటే చిన్న ఇదే. దీనికి మించినటువంటి ఇంకా అవినీతి కార్యక్రమాలు ఐదేళ్లలో ఎన్నో చేశాడు. ఒక్కొక్కటిగా కూడా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం, ఏర్పడినటువంటి కొత్త ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్కటి కూడా ఈ రోజున వెలుగులోకి తెస్తోంది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రతి అవినీతి కార్యక్రమానికి, అక్రమానికి కూడా సమాధానం చెప్పి తీరాల్సినటువంటి రోజులైతే భవిష్యత్తులో ఉన్నాయనేటువంటిది ఈ రోజున బయటపడ్డటువంటి ఈ అంశంతో చాలా స్పష్టమవుతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.